Hello friends, welcome to RRTV Daily. ఈరోజు జామ పండు తింటే కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. జామ పండు నుండి లభించే పీచు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. షుగర్ పేషెంట్కి ఇది మంచి ఆహారంగా పనిచేస్తుంది. జామకాయలో ఉండే B3, B6 విటమిన్లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. తలనొప్పి, మైగ్రేన్ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు పచ్చి జామకాయను ముద్దలా నూరి రోజులో 3 సార్లు లేదా 4 సార్లు నుదుటి మీద పెట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. ఇందులో vitamin A, vitamin B, calcium, potassium, iron, folic acid వంటివి ఉన్నాయి. ఒక కప్పు జామ పండు ముక్కల్లో లభించే విటమిన్ సి రోజువారీ అవసరాన్ని కంటే 5 రెట్లు ఎక్కువ ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.